యా సార్, అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పల్నాడు ఆయన ఓదార్పు యాత్ర సందర్భంగా సింగయ్య అనే దళిత వృద్ధుడు ఆయన ప్రయాణం చేస్తున్న కారు కింద పడి చనిపోవటం, ఈ కారు టైర్ కింద అతని తల మెడపైన టైర్ ఎక్కుతున్నప్పుడే ఈయన డోర్ తీసి ఫుట్పాత్ మీద నిలబడి అందరికీ అభివాదం చేయటం, ఇదంతా మనకు తెలుసు. కేసు దర్యాప్తు జరుగుతూ ఉన్నది. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. కారులో ఉన్న వాళ్ళని కూడా బాధ్యులను చేస్తూ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకో సింగయ్య కేసులో దర్యాప్తు అంటే భయపడుతున్నాడు ఆయన. I don't know why. Singaiah case దర్యాప్తు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు, గజగజ వణుకుతున్నారు. అంటే సింగయ్య మరణం వెనుక కుట్ర బయటపడుతుందనే భయమా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఎందుకు భయపడుతున్నారు మీరు? ఆ దర్యాప్తు ఆపాలని మీరెందుకు తాపత్రయపడుతున్నారు, కంగారు పడుతున్నారు మీరు? ఆ జరిగిన నేరం అంతా కూడా ఆ డ్రైవర్ మీదే తోసేయాలని చూస్తున్నారు. డ్రైవరేనండి, మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. ఆ కారులో ఫ్రంట్ సీట్లో డ్రైవర్ ప్రక్కన కూర్చున్న వ్యక్తిగా మీకు బాధ్యత లేదా? మీ కారు కింద ఎవరన్నా పడి ప్రమాదానికి గురైతే, గాయాల పాలైతే డ్రైవర్ పక్కన కూర్చున్న వ్యక్తిగా, తాత్కాలిక కారు ఓనర్గా, కారు ఎవరో అవ్వచ్చు ఓనర్గా మీరు అక్కడ కూర్చున్నారు. మీ నేతృత్వంలో నడుస్తుంది కారు, మీ డైరెక్షన్లో నడుస్తుంది కారు, మీరు ఎక్కడికి వెళ్ళమంటే వెళ్తాడు డ్రైవరు. ప్రమాదానికి గురైనప్పుడు మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు? కారులో కూర్చున్న పెద్ద మనిషిగా మీరు నాకేం తెలుసు డ్రైవర్ అంటారా? మీకు బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. నేను మీ కళ్ళ ముందే ప్రమాదానికి గురైన వ్యక్తిని మీ కార్యకర్తలు బరబరా ముళ్ళ పొదల్లోకి ఈడ్చి పడేస్తే మీకు మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ఆపండి, అంబులెన్స్ని పిలవండి, ప్రథమ చికిత్స ఆసుపత్రికి తీసుకెళ్దాం, మన కారులోనే తీసుకెళ్దాం పద అనాల్సిన బాధ్యత లేదా మీకు?
నాకే సంబంధం లేదు, డ్రైవరే డ్రైవరే డ్రైవర్ అంట. మీ వాళ్ళని ఎందుకు వారించలేదు? ఏ ముళ్ళ పొదల్లోకి లాగుతారంటే అట్లా ఉండండి, లేకపోతే వేరే కారులో తీసుకెళ్ళండి, పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ప్రథమ చికిత్స చేయండి, అతను బాగు చేయండి అని చెప్పాల్సిన బాధ్యత లేదా? మీరు వెంటనే స్పందించి అతన్ని వెంటనే ప్రథమ చికిత్స అతనికి అందితే ఆసుపత్రికి తీసుకెళ్తే ఆ దళితుడు సింగయ్య అనే దళితుడు బ్రతికుండేవాడు. ఇండైరెక్ట్గా అతని ప్రాణాలు పోవటానికి, అతను చావుకు కారణం మీరు మిస్టర్ జగన్. దర్యాప్తు చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి. అతని మరణానికి ఎవరు కారకులు అనేది బయటకు వస్తుంది దర్యాప్తు చేస్తే. మీరు ఓనర్ తర్వాత ఓనర్ ఆ కారులో, కారు ఎవరు ఓనర్ అంటే ఎవరు ఆయన కూడా ఒక ముద్దాయట ఏదో కేసులో. ఆయన కారు మీరు వాడుతున్నారు, టెంపరీగా మీరు వాడుతున్నారు, కానీ ఎవరు temporary owner of that car. Vicarious responsibility ఉన్నది మీకు కూడా, సమాధానం చెప్పాలి మీరు కూడా. బాధ్యత రాహిత్యంగా వ్యవహరించటం కరెక్ట్ కాదు. పైగా ఏంటి, యుద్ధానికి పోతున్నట్టు ఆయన పోలీసు ఆంగ్ల ఆదేశాలన్నీ ధిక్కరించి, పోలీసు సూచనలు ధిక్కరించి, పోలీసు చట్టాలు ధిక్కరించి ఒక యుద్ధానికి పోతున్నట్టు పోతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగితే మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు? దర్యాప్తు ఆపాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారని చెప్పాను. న్యాయస్థానాల మీద మీరు ఎందుకు ఒత్తిడి తెస్తున్నారు స్టే తీసుకురావాలని? పాత్రికేయులు ఇది గమనించాలి మీరు కూడా. దర్యాప్తు చేసుకోండి, నా తప్పేముంది అంటం వేరు, అసలు దర్యాప్తే జరగకూడదు, ఇన్వెస్టిగేషన్ జరగకూడదు. జరిగితే కుట్రలు బయటకు వస్తాయనా, మీ పాత్ర బయటకు వస్తుందనా, అతను చావుకు మీరు కారకులు అవుతారని దర్యాప్తు సంస్థ బయటకు తీస్తుందనా ఎందుకు మీరు న్యాయస్థానాల మీద ఒత్తిడి తెస్తున్నారు? పోలీసులు దర్యాప్తు చేస్తామంటే మీరు ఎందుకు భయపడుతున్నారని చెప్పి కూడా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు. 5 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన మీరు, ఒక రాజకీయ పార్టీని నడుపుతున్న మీరు నా మానవత్వాన్ని కోల్పోయినారు. ప్రమాదానికి గురైన వ్యక్తిని ఆసుపత్రికి పంపించాలన్న చిన్న ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయినారు. ఆ కాన్సెప్ట్లోనే దర్యాప్తు జరుగుతుంటే మీరెందుకు అడ్డుపడుతున్నారు? న్యాయస్థానాల మీద మీరు పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టుకొని ఎందుకు దర్యాప్తు ఆపాలి, స్టే కావాలని మీరు కోర్టుల మీద ఒత్తిడి తెస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. అతనికి చిన్న ప్రథమ చికిత్స అందించాలన్న చిన్న లాజిక్ టెంపరీ ఓనర్గా, తాత్కాలిక ఓనర్గా మీరెందుకు మర్చిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. న్యాయస్థానాలు కూడా పూర్వాపరాలు పూర్తిగా విచారించకుండా దర్యాప్తు జరపడానికి వీల్లేదు అని స్టే విధించడం కూడా చాలా బాధాకరంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది మాకు. మేము అడుగుతున్న చట్టబద్ధమా స్టే? దర్యాప్తు చేయటానికే వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ కారులో ఉన్న వాళ్ళ మీద ఆ దర్యాప్తు, అసలు ఆ కేసు సింగయ్య అంటే దర్యాప్తు జరపటానికే వీల్లేదని చెప్పి స్టే ఇవ్వటం చట్టబద్ధమా అని చెప్పి ఒక సామాన్య పౌరుడిగా నేను అడుగుతున్నా. నేను దర్యాప్తు చేస్తే కోర్టుకు అభ్యంతరం ఏంటని చెప్పి నేను అడుగుతున్నా. పోలీసులు దర్యాప్తు చేస్తే నిజానిజాలు బయటకు తీస్తే కోర్టుకు అభ్యంతరం ఏమిటని చెప్పి నేను అడుగుతున్నా. ఎవరు సమాధానం చెబుతారు? ఒక సామాన్యుడిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటున్న ఒక భారతదేశ పౌరుడిగా నేను అడుగుతున్నాను, దర్యాప్తు చేస్తే తప్పేంటని. దర్యాప్తుకు స్టే ఆదేశించడం ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎంవీ యాక్ట్ కనెక్ట్ అయి ఉంది ఇందులో. Andhra Pradesh MV act, AP MV యాక్ట్లో ఇతను బాధ్యతలు ఉన్నాయి. కారులో ఉన్న వ్యక్తిగా ప్రథమ చికిత్స చేయించడానికి బాధ్యత ఉంది ఇతనికి, జగన్మోహన్ రెడ్డి గారికి. His action is linked with MV act, AP MV act చట్టం. దీన్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకోకుండా ఈ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్ స్టే ఇవ్వటం సబబా, చట్టబద్ధమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏ చట్టబద్ధమే? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ కేసు ఉండటానికి లేదా ఏంటి? నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకు స్టే ఇచ్చిందో కోర్టు నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పి కూడా చెప్తున్నా. వాళ్ళు ఎలా వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు? ఏమన్నా దేశ సేవ చేయడానికి వెళ్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజా సంక్షేమం యుద్ధానికి వెళ్తున్నట్టుగా పోలీసుల ఆంక్షలన్నింటిని కూడా ధిక్కరించి ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించి 100 మంది 3 కార్లు అని చెబితే వాటిని ధిక్కరించి యుద్ధానికి పోతున్నట్టు వాళ్ళు ఉల్లంఘించి పోతూ ఉంటే ఆ కారు ప్రమాదానికి గురైతే ఆ సీరియస్నెస్ కూడా పరిగణలోకి తీసుకోకుండా స్టే విధించటం బాధాకరం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కోర్టు దర్యాప్తు నిష్పక్షపాతంగా చేయండి అని ఆదేశించవచ్చు, తప్పులేదు. పారదర్శకంగా దర్యాప్తు చేయండి అని ఆదేశించవచ్చు, తప్పు లేదు. కానీ పూర్తిగా అసలు దర్యాప్తే ఆపండి, ఆ కారులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద మిగతా వాళ్ళ మీద మరలా మేము చెప్పేంతవరకు దర్యాప్తే ఆపండి అని చెప్పటం సబబా అని ఒక పౌరుడిగా నేను అడుగుతూ ఉన్నాను. నేను సింగయ్య మరణం వెనక కుట్ర దాగి ఉందని మేము అంటున్నాం. It needs a discreet investigation enquiry. ప్రభుత్వం వెంటనే ఈ స్టే మీద అప్పీల్కి వెళ్ళాలా? ఏదైతే నిన్న దర్యాప్తు చేయటానికి వీల్లేదు, దర్యాప్తు ఆపండి అని కోర్టు ఆదేశాలు ఇచ్చిందో దాని మీద ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
ఒక సామాన్య పౌరుడిగా, ఒక దళిత వర్గానికి చెందిన నాయకుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్న ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, అయ్యా వెంటనే అప్పీల్ చేయించండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.